వర్ధిల్లాలి జనార్దనన్న నాయకత్వం, వర్ధిల్లాలి జనార్దనన్న నాయకత్వం. జై డీజే, జై డీజే.
కోరుతూ ఉన్నాం. వర్ధిల్లాలి.
చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
టైం కాలాతీతమైంది కాబట్టి ఈ రోజున ఈ రోజున ఇరవై డివిజన్లో మన స్వామి సుబ్బారావు గారు మరియు వారి మిత్రబృందం తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమాన్ని అన్న టవర్స్ తీసుకో. ఇరవయో డివిజన్లో ఉన్నటువంటి స్వామి సుబ్బారావు గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన జనార్దన్ గారిని కోరుతూ ఉన్నాం. అన్న టవర్స్ తీసుకో. అదేవిధంగా పార్టీలో చేరేటువంటి అందరు రెడీగా ఉండాలి సార్. పేర్లు ఇచ్చిన వాళ్ళు పి చందు గారు, కె శ్రీకాంత్ గారు లైన్గా రండి. కొంచెం వాళ్ళకి లైన్ ఇవ్వండి. పార్టీలో చేరే వాళ్ళకి లైన్ ఇవ్వండి కొంచెం, ఏమనుకోవద్దు. టైం పార్టీలో తలబోతున్నా అన్న, పార్టీలో చేరే వాళ్ళకి టైం ఇవ్వండి. తలబోతున్నా రండి. పి చందు గారు, కె శ్రీకాంత్ గారు, బి గోపి గారు, కె రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా తాతా శ్రీరామ్ గారు, తాతా శ్రీరామ్ గారు. కొంచెం గ్యాప్ ఇవ్వండి అక్కడ ప్లీజ్. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కొంచెం కిందకి రండి, లేదా వెనక్కి వెళ్ళండి అక్కడ. అన్న కొంచెం వెనకాల మన అబ్బాయి. స్వామి లక్ష్మీ కుమారి గారు, తాత వసుంధర గారు, మిరియాల ప్రణీత గారు, తాత అరుణాదేవి గారు, తాత శ్రీనివాసరావు గారు, రండి వచ్చండి లైన్గా. మిరియాల రవికుమార్ గుప్తా గారు, మిరియాల హర్ష గారు, తేజ గారు, కేవి శేషారావు గారు, వన్ బై వన్ వచ్చిన కొంచెం సైడ్ ఇవ్వండి, నిలబడండి. అలానే అందరూ నిలబడండి. అలా టవల్ ఎంచుకున్న వాళ్ళు అలా నిలబడండి, ఒక పక్కకు ఫోటో తీసుకుందాం. కేవి శేషారావు గారు, కృష్ణ తాత కృష్ణస్వామి గారు, తాత సుమన్ గారు, తాత రామకృష్ణ గారు. నా టవల్ ఎంచుకున్న ఒక్కసారి స్టేజ్ ముందుకు రండి, అందరు దయచేసి ఇటు ముందుకు రండి. సరే సరే, స్టేజ్ మీద పక్క వచ్చేయండి. జనార్దన్ గారు పక్క మా పైకి రండి ఒకసారి. కండవాళ్ళు వసంతులు అందరూ పైకి రండి.
మా దయచేసి దయచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన సుబ్బారావు గారి అభిమానులందరూ కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అమ్మా ఒక కండవ ఒక కండవ తాతా రామకృష్ణ గారు ఈరోజు ఒక మంచి శుభదినం. మన రాజమాత టవర్స్ నందు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో వైశ్యులు, ఆర్య వైశ్యులు ఇంతమంది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం నమ్మి జనార్దన్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం చాలా శుభదినం. ఎన్ని ప్రలోభాలకి లొంగకుండా సుబ్బ సుబ్బారావు గారి గుప్తాని ఉదయం నుంచి చాలా ఇబ్బంది పెట్టినా కూడా ధైర్యంగా నిలబడి ఈరోజు పార్టీలో పార్టీలో చేరాలను దృఢ సంకల్పంతో ఈరోజు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో తన అభిమానులతోటి మన స్వామి సుబ్బారావు గారు పార్టీలో చేరడం చాలా అభినందనీయం. దాని నుంచి ఇప్పుడు సుబ్బారావు గారిని సుబ్బారావు గారిని మా ఒక్క నిమిషం మాట్లాడితే కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత శ్రీ దామచర్ల జనార్దన్ గారిని ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగం చేసుకో కోరుచున్నాం. అమ్మా గ్రంథి ఝాన్సీ గారు రండి. గ్రంథి ఝాన్సీ గారు.
అయిపోయారా? అట్లా ఇప్పుడు ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి రామచంద్ర జనార్దన్ గారిని ప్రసంగించగా కోరుచున్నాను.
మిగతా వాళ్ళు దిగండి, టవల్స్ వేసుకున్న వాళ్ళు రండి ఒక ఫోటో కోసం ప్లీజ్. ఏమని దిగమని అన్నాను ఏమనుకోవద్దు. మిగతా వాళ్ళు దిగితే ఇప్పుడు టవల్స్ వేసుకున్న వాళ్ళు వస్తే గ్రూప్ ఫోటో. పైకి రండి, అలాగా అలాగా పర్వాలేదు. ఇప్పుడు టవల్స్ వేసుకున్న వాళ్ళందరూ పైకి రండి, లేడీస్తో సహా. ఓ అక్క పైకి రండి, వసుంధర పైకి రండి అమ్మా. సుబ్బారావు ముందుకురా. లేడీస్ ఉండండి అమ్మా, లేడీస్ ఉండండి. లేదా ఫస్ట్ లేడీస్ తర్వాత జెంట్స్, అలా చేయండి. జెంట్స్ వెనక్కి వెళ్ళండి, లేడీస్ ముందుకు రండి, లేడీస్ ముందుకు రండి. ఆ టైం అయిపోయింది, టూ మినిట్స్ అయిపోయింది. ఓకే ఓకే సుబ్బారావు ముందుకు రా. సరే ఓకేనా? వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. సుబ్బారావు ముందుకు రా బావా, ముందుకు రా ముందుకు రా. ఓకే, ఇంకా వస్తూనే ఉన్నారు. రాజమాత అపార్ట్మెంట్ మొత్తం టీడీపీ అపార్ట్మెంట్ అయిపోయింది. ఓకే, ఫోటో తీసే. సరే అమ్మా, ముందు వాళ్ళు ఒకసారి వెనక్కి వెళ్ళండి. అయిందా? ఓకేనా? ముందు వాళ్ళకి ఒక్కసారి వస్తారు. చూడండి చూడండి. మా ఆహ్వానాన్ని మన్నించి ఇప్పటి వరకు ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పెద్దనాన్న మా మీరు దిగండి, వెనక వాళ్ళు ముందుకు రండి, వెనక వాళ్ళు ముందుకు రండి. పెద్దనాన్న ముందుకు రా, ముందుకు రా, ఇక్కడ రా, ఇక్కడికి రా, ఇట్లా ఇక్కడికి రా. పెద్ద ఆయన నిలబడి, పెద్ద ఆయన రా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఏదైతే రాజమాత అపార్ట్మెంట్లో మేము రెండు వేల పద్నాలుగు కూడా ఈ అపార్ట్మెంట్కి వచ్చాం. రెండు వేల పంతొమ్మిది బహుశా రాలేదనుకుంటా. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో వచ్చాం. నాకైతే నిజంగా ఆశ్చర్యం వేసింది. సుబ్బారావు ఉండేసి నేను కూడా కండవా కండవా అంటే ఇదేంద్ర సార్ ఎప్పుడు పార్టీ మారావు, ఎప్పుడు వచ్చిందని. అంటే ఈ రకంగా కొంతమంది ఇవాళ మళ్ళా మన సుబ్బారావు అయితే మన కుటుంబ సభ్యుల మాదిరి ఉండేవాళ్ళం అందరం, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం. అలాంటిది వాళ్ళని బెదిరించి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వైశ్యాస్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలో ఈరోజు ఆ విధంగా ఇబ్బందులు పెట్టడం చూసాం. నిన్నటి నుంచి పొద్దుటి నుంచి కూడా పనికిరాని వాళ్ళంతా కూడా ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టారని కూడా మన వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి తెలియపరుస్తున్నా, వచ్చే తెలుగుదేశం పార్టీ మీరు ఏడుండాలా ఎట్లుండాలా అనేది కూడా మీరు తెలుసుకోండి. అంతేగాని పిచ్చి రాజకీయాలు చేసి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేస్తే బెదిరించే కొద్దీ పది మంది పెరుగుతారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అబ్బా కొడుకు, అదేవిధంగా వాళ్ళకి తొత్తులు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ ఏదైనా మంచితనం పద్ధతితో రండి, మీకు ఏదో ఒకటి అవకాశాలు ఇస్తాం, మేము చేస్తామని చెప్తే పది మంది వస్తారు తప్పితే నువ్వు బెదిరించేసి మీరు ఎట్ట చేస్తారు ఇట్ట చేస్తారంటే మాత్రం ఇంకొక ఇంకా పెరిగిపోతారని చెప్తే తగ్గరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా మందిని ఇవాళ బెదిరించే పరిస్థితులు ఉన్నాయి, అయినా కూడా ఎక్కడా కూడా చేరే వాళ్ళు ఆగట్లా. ఎల్లుండి చేరే కూడా చాలా ఉన్నాయి, ఎల్లుండి కానీ రేపు కూడా ఉన్నారు. కాబట్టి మేమంతా కూడా డబ్బులు ఇచ్చో లేకపోతే వీళ్ళకి ఇచ్చో నేను మనం పార్టీలో తీసుకోవటం కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ అభిమానం మీద వాళ్ళ పార్టీకి సర్వీస్ చేయాలి. పార్టీలో అక్కడ ఉండే పరిస్థితులు చూసిన తర్వాత వీళ్ళందరూ ఇవాళ వచ్చారు. ఇలా మన హరి కానీ లేకపోతే ఇంకా తాతా ప్రసాద్ అంటే మన ఎంపీ గారితో ఆయన కూడా వచ్చాడు. అదేవిధంగా మన సుబ్బారావు గారు కానీ ఎంతోమంది కూడా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈరోజు ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళంతా కూడా ఈరోజు వైశ్యాస్ అంతా కూడా తొంభై పర్సెంట్ వరకు పూర్తి అయిపోయారు. డివిజన్ ప్రెసిడెంట్ మన రాజు, ఎవరు రాజు రా division president, Y S R division president Raju కూడా ఈరోజు పార్టీలో పార్టీలో చేరారు. కాబట్టి ఇంకా వారం పది రోజులు తర్వాత ఇంకా వైఎస్ఆర్ పార్టీలో మెయిన్ నాయకులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. అది గుర్తుపెట్టుకోవాలి. బెదిరించే వాళ్ళకి చెప్తున్నా నేను, ఎందుకంటే బెదిరింపులతోటి ఇవన్నీ సాగదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఫోన్ చేయండి, మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఒంగోలు ఐదు సంవత్సరాలు మనం చేసిన పనులు తప్పితే ఈరోజు ఎక్కడా కూడా ఏం కనపట్ల, మళ్ళా పాత పద్ధతులకు వచ్చేసింది. అదే వరకు డివైడర్లకు రంగులు తప్పితే ఏం చేశారన్న మనుషులంతా కూడా ఈరోజు ప్రజలు వచ్చే పరిస్థితులు చూసి ఎక్కువ మంది ఈరోజు పార్టీలోకి రావటం చూసి ఓడవలేక వాళ్ళందరినీ కూడా బెదిరించే పరిస్థితులు వస్తున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ రాజమాత అపార్ట్మెంట్లో మొన్న మన కోలా భాస్కర్ రావు కూడా నిన్న నిన్న చేరారు, ప్రధా ప్రభాకర్ సారీ కోలా ప్రభాకర్ గారు కూడా నిన్న చేరారు. అదేవిధంగా మన రవిచంద్ర కూడా పోయినసారి రవిచంద్ర వెళ్ళాడు, రవిచంద్ర కూడా ఐదు సంవత్సరాల తర్వాత రవిచంద్ర కూడా వచ్చాడు. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచో కరుడు కట్టి ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు పార్టీలోకి వస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మేము సహకారం ఉంటుంది, అండగా ఉంటామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక పెద్ద ఎత్తున చేరిన మన వైశ్యాస్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం లేట్ అయింది, నాకు ఆరింటికి రావాల్సింది, ఆడేమో ఇంటర్వ్యూలు అని చెప్పి ఒకటి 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 వాళ్ళు పెట్టి లేట్ చేశారు. లేకపోతే నేను టయానికి వచ్చేవాడిని. మనం మామూలుగానే ఏదో ఒకటి బయలుదేరే టయాల్లో ఏదో ఒకటి ఆకలి రావటం వల్ల లేట్ అయింది. అయినా కూడా ఇంతసేపు ఉండి వాళ్ళు ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ పేరు పేరున నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Identified by Truecaller.
చేసుకోవాలంటే జనార్దన్ అన్న గారు మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ పనులన్నీ మనలా ఆగిపోయిన పనులు, రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ ఎక్కడ వ్యవస్థ ఐదేళ్ళ నాడు ఏ విధంగా ఉందో అట్లానే ఉండిపోయినాయి. అలాంటి పనులన్నీ మళ్ళా మనం అన్ని పూర్తి చేసుకొని అభివృద్ధి పథకంలో ముందుకెళ్ళాలంటే మనము జనార్దన్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన ఒంగోలు గ్రామం, ఒంగోలు నియోజకవర్గాన్ని అంది అధిక అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి. అలానే ఎంపీ గారు మనకెన్నో చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి మనకి ఎంపీ గారు వస్తారని, సార్కి వస్తుందని లేట్ అయినందువల్ల మేము కూడా సందిగ్ధంలో ఉండి ఆయన వర్గంలో పదిహేను ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం. అయినా మాకు ఎటువంటి ఆలోచన లేక టైం గడిచినందుకు ఒక మీటింగ్ ఉందని తీసుకెళ్లి జెండా వేపిస్తే అది వైరల్ చేసేది. ఐదేళ్ల నుంచి నేను తిరిగింది ఆ జెండాలోనే, మళ్ళా నా జెండా ఇచ్చి అటే ఉన్నారు అటే ఉన్నారని వైరల్ చేస్తే అది తప్పు. నేను ఈ రోజున ఆ పార్టీలో నుంచి ఈ పార్టీ జెండా వేసుకున్నాను. పాత జెండా పాత జెండాను మళ్ళా నేను భుజాన్ని వేసుకొని తిరుగుతాను. నేను ఎంతో కృషి చేసి జనార్దన్ అమ్మట తిరుగుతానని సభాముఖంగా తెలియజేస్తూ ము- ముగించుకుంటాను.